Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతుంది ఏంటంటే, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి exam date news result release చేసింది. అదేంటంటే, notice regarding tentative schedule of computer based test for the post of పారామెడికల్ కేటగిరీకి సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ రిలీజ్ చేసింది. ఎగ్జామ్ షెడ్యూల్ ఎప్పుడంటే 28th April నుంచి 30th April 2025, అంటే 3 డేస్ ఎగ్జామ్ షెడ్యూల్ ఉంటుంది. Examination city and link will be available and for the purpose of travelling SC ST candidates కోసం 10 days prior to the date of official websites in all RRBs. Hall ticket అనేది ఎగ్జామ్కి 4 డేస్ ముందు డౌన్లోడ్ అవుతుంది. అంటే సిటీ ఇంటిమేషన్ అనేది 10 డేస్ ముందు అవుతుంది, అంటే ఏ సెంటర్లో ఎగ్జామ్ జరుగుతుంది అనేది. కానీ హాల్ టికెట్ అనేది 10 days before, hall ticket అనేది 4 days before prior to the exam <coughs> mention in the city of date in the link. ఎగ్జామినేషన్కి వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఆధార్ కార్డు తీసుకెళ్ళవలసి ఉంటుంది. ఎగ్జామ్ హాల్లో ఆధార్ కార్డు ఐడెంటిఫికేషన్ అవుతుందని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. The candidates are advised to refer only official website. అంటే ఎవరైనా రైల్వేకి సంబంధించిన అనౌన్స్మెంట్ కానీ దేనికైనా అఫీషియల్ వెబ్సైట్ని ఫాలో అవ్వమని చెప్తుంది. ఇంకోటి ఏంటంటే, beware of those who try to misguide candidates to with fake promise appointment for the on illegal consideration. RRB selection based computer based. ఎవరైతే మిమ్మల్ని మిస్లీడ్ చేస్తూ, అంటే ఆఫర్ ఆఫ్ అపాయింట్మెంట్ ఇస్తాము, మీరు ఇలా ఇచ్చేసినట్లయితే అలాంటి వాటిని నమ్మద్దు అని క్లియర్గా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు తెలియజేస్తుంది. Thank you friends, thanks for watching video.